మీ దగ్గరికి సెన్సెక్స్తో సహా వస్తాను నేను మీ దగ్గరికి మళ్ళీ. నెక్స్ట్ పసుపులేటి సురేష్ గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి ఓవరాల్గా అయితే తల్లికి వందనం ఇచ్చేశారు. సో తల్లికి వందనంతో కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ సక్సెస్ సాధించేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు, తల్లులంతా కూడా ఆనందంగా ఉన్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోలు చూస్తున్నాం. కానీ మీరు మాత్రం లేదు అసలు అసలు అది లోపభూయిష్టంగా ఉంది ఈ పథకం అని చెప్పేసి మీరు చెబుతున్నారు. అంతేకాకుండా మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏమో ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఏంటి అసలు ఈ తల్లికి వందనం అనేది నిజంగా సక్సెస్ అయిందా, లేకపోతే మీరు చెబుతున్నట్టు ముప్పై లక్షల మంది తల్లులకు పిల్లలకు వెన్నుపోటు పొడిచినట్టేనా? ఏంటి మీ దగ్గర ఉన్న సెన్సెక్స్ ఏంటి సురేష్ గారు?
నమస్కారం రాజు గారు, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు.
యా
ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకురాలు సోదరి చక్కగా మాట్లాడారు. అయితే ఇంతకుముందు రామ్మోహన్ రావు గారు విశ్లేషకులు చెప్పినట్టు కూటమి ప్రభుత్వం ఏది కూడా పథకాల అమలుకి Congress ప్రభుత్వం చెప్పినట్టు వంద రోజులు కాలం వ్యవధి ఇలాగ ఏది కూడా మేము చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు అనేటువంటి మాట మాట్లాడారు. కానీ స్పష్టంగా నారా లోకేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు గారితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి చెప్పింది ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి ప్రతి హామీ గురించి చెప్పారు. అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. మీరు ఏ హామీ గురించి అయినా కూడా ఏ నియోజకవర్గంలో ఈ ముగ్గురు నేతలు మాట్లాడినటువంటి మాటలు చూసినా స్పష్టంగా ఈ విషయం అయితే అర్థమవుతుంది. రెండో విషయానికి వస్తే అభివృద్ధి, సంక్షేమం రెండూ కూడా సమపాలల్లో తీసుకెళ్తోంది కూటమి ప్రభుత్వం అని చెప్పి మాట్లాడారు. సంక్షేమం గురించి తర్వాత మాట్లాడదాం. అభివృద్ధి, ఈరోజు అభివృద్ధి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల వచ్చేటువంటి పరిశ్రమలు తప్ప కొత్తగా ఏ పరిశ్రమలు ఏ జిల్లాలో ఎక్కడ ఏర్పాటయ్యాయి, దాని ద్వారా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది ఏ ఒక్కరూ కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో ఇప్పటికీ బేరీజు వేసుకుంటే దాదాపు ఇరవై రెండు శాతం జిఎస్టి ఆదాయం కూడా రాష్ట్రంలో తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఇది మేం చెప్తున్నటువంటి లెక్కలు కాదు, కాగ్ ఇచ్చినటువంటి నివేదిక స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు పన్ను ద్వారా వచ్చే ఆదాయం కానీ పన్నేతర ఆదాయం కానీ ఇరవై రెండు శాతం తగ్గిపోయిందని చెప్పి సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ నివేదిక కాగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తొంభై శాతం హామీల అమలు మొదటి ఏడాదిలోనే జరిగింది. దాదాపు నలభై వేల కోట్లు సంక్షేమానికి మొదటి ఏడాదిలో ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏడాది దాటినా ఇప్పుడు ఆగస్టులో రైతు భరోసా ఇస్తాము, ఫ్రీ బస్సు ఇస్తామంటున్నారు ఎనిమిది నెలలకి. అంటే రెండవ ఏడాది ఎనిమిది నెలలు గడిచి, అంటే ఇరవై నెలలుగా సంక్షేమమే లేదు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కేవలం పెన్షన్లు, ఆ పెన్షన్లలో కూడా భారీగా నాలుగు లక్షల మందికి కోత విధించారు. కొత్త పెన్షన్లు లేవు. ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ఆ ఊసే లేదు. మరి ఈరోజు తల్లికి వందనం, తల్లికి వందనం యూడైస్ ప్రకారం లెక్కలు తీసుకుంటే ఇంకా పెరగాలి. డేటా ఎగిరిపోతుంది, డేటా ఉండదంటే ఈరోజు ఎనభై ఏడు లక్షల నలభై వేల మంది యూడైస్ లో ఉన్నటువంటి డేటా సోర్స్ లో ఉన్నటువంటి లెక్కలు, పదో తరగతి అయిపోయిన లెక్కలు ఉండవంటే పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వెళ్ళే వాళ్ళకి ప్రభుత్వ లెక్కలు ఉండవా? ఇంటర్మీడియట్ లో ఉన్నటువంటి విద్యార్థులకు తల్లికి వందనం వర్తింపజేస్తామని చెప్పి ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందనటువంటి పరిస్థితి. ఏ రకంగా అంటే తప్పుడు లెక్కల ద్వారా దాటవేసేటువంటి ధోరణి తప్ప ఇంకా వేరొకటి కాదు. రెండు వేల రూపాయల గురించి ఎందుకు ప్రశ్నిస్తున్నామంటే దానికి స్పష్టమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం కూడా ఏంటంటే రెండు వేల రూపాయల కోత గురించి ఎక్కడా కూడా కూటమి నాయకులు కానీ, కూటమి పెద్దలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ చెప్పలేదు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నారు. కానీ ఇప్పుడు పదమూడు వేలు ఇస్తున్నారు. మరి గతంలో లోకేష్ గారు జగన్ సైకో దీంట్లో కోత విధిస్తున్నాడని మాట్లాడింది వాస్తవం కాదా? ఈ వెయ్యి రూపాయలు ఎక్కడికి వెళ్తుంది, జగన్ జోబులోకి వెళ్తుంది అని ప్రశ్నించింది వాస్తవం కాదా? అందుకు మేం ప్రశ్నిస్తే ఇప్పుడు ఏమైంది? అదే విధంగా మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వలేదు అంటున్నారు. Y S R Congress party manifesto is clear. మేనిఫెస్టోలో మేమేం చెప్పాం? పిల్లల్ని బడికి పంపేటువంటి తల్లికి అమ్మ ఒడి అన్నాం. పిల్లలకు కాదు మేము చెప్పింది, పిల్లల్ని బడికి పంపేటువంటి తల్లికి సంక్షేమం కింద పదహైదు వేల రూపాయలను ఇస్తామని చెప్పి ఆనాడు మా మేనిఫెస్టోలో పెట్టింది వాస్తవం. మరి మీరు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నది మీరు మేనిఫెస్టోలో పెట్టింది మీరు.
కానీ సురేష్ గారు ఒక్క నిమిషం, సురేష్ గారు మీరు ఒక మాట అన్నారు, మేము ఇస్తాం అన్నది తల్లికి అన్నారు.
మరి మొదటి ఏడాది
ఒక ఆడియో వినిపిస్తాను మీకు, దయచేసి ఒక ఆడియో వినండి, దానికి ఆన్సర్ చెప్పేసండి.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
పిల్లల్ని చదివి.
సో అది సో భారతీరెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో రెండు వేల పంతొమ్మిదికి
ఎస్ ఎస్ రాజు గారు మీరు వినిపించింది భారతమ్మ గారి ఆడియో వెరీ క్లియర్. దాని మీద మళ్ళీ కూడా వివరణ ఇవ్వడం జరిగింది.
అదే అదే రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు ముందు
ఏంటంటే నవరత్నాల రూపకల్పన జరుగుతున్నటువంటి తరుణంలో భారతమ్మ గారు చెప్పినటువంటి మాట వాస్తవం. అయితే తుది మెరుగులు దిద్ది మేనిఫెస్టో, నవరత్నాల మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు స్పష్టంగా చెప్పడం జరిగింది.
వివరణ ఎప్పుడు ఇచ్చారు సార్?
అది క్లియర్, స్పష్టంగా నవరత్నాల రూపకల్పన జరిగేటువంటి క్రమంలో తరువాత జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించడం కూడా జరిగింది నవరత్నాలను.
వివరణ వివరణ ఎప్పుడు ఇచ్చారు సార్? వివరణ మేడం వివరణ ఎప్పుడు ఇచ్చారు? ఓకే.
ఆ నవరత్నాల్లో తల్లికి మాత్రం పదహైదు వేల రూపాయల సంక్షేమం కింద అమ్మఒడి పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఈ రోజు నేను ప్రశ్నించేది ఏంటంటే సార్, మీరు ఏడాది పాలన గురించి చెప్తున్నారు, సంక్షేమం అభివృద్ధి అంటున్నారు, ఆర్థిక పరిస్థితి గురించి ఇదివరకే చెప్పాను.
ఓకే.
మరి విద్యా వ్యవస్థ ఏ రకంగా కుదేలైంది, వైద్య వ్యవస్థ ఈరోజు ఆరోగ్యశ్రీ నిధుల్లో బకాయిలు పడ్డారు, ఆరు వేల ఏడు వందల కోట్ల పైచిలకు బకాయిలు. మరి ఫీజు రియంబర్స్మెంట్ నారా లోకేష్ గారే మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా. ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు కానీ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు కానీ ఇప్పటి వరకు బకాయిలు పడిపోయింది. దాదాపు ఆరు త్రైమాసికాలకు గాను ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ అందకుండా కళాశాలలు దివాలా తీసేటువంటి పరిస్థితికి వచ్చేసాయి. మరి విద్యా సంవత్సరం పూర్తి అయిపోయినటువంటి విద్యార్థినులకు విద్యార్థులకు సర్టిఫికెట్లు అందడం లేదు. ఇదేనా విద్యాశాఖ మంత్రి గారు చేసేటువంటి సంస్కరణలు? ఈ రకమైనటువంటి పరిపాలన?
ఎక్కడ సార్? ఓకే
ఒక్కసారి ఒక్కసారి నాకు అవకాశం
ఓకే
ఈరోజు ఆర్థిక వ్యవస్థ, విద్యా వ్యవస్థ,
ఇస్తారా? ఒక్కసారి నేను మాట్లాడచ్చా?
ఇస్తాను మేడం, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
వైద్య వ్యవస్థ పూర్తిగా కుదేలైపోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంటే
సురేష్ గారు మాట్లాడేవాడి, ఇస్తాను ఇస్తాను మీకు ఇస్తాను.
Yeah yeah thank you.
ఏ రకంగా గొప్పలు చెప్పుకుంటారు ఈ కూటమి ప్రభుత్వం?
Okay.
ఏ వ్యవస్థ బాగుంది?
Yeah okay
శాంతి భద్రతలు ఉన్నాయా?
yeah
శాంతి భద్రతలు ఒక పక్క క్షీణించిపోయినటువంటి పరిస్థితి. ఏ పరిపాలనా వ్యవస్థ కూడా ఈ రోజు గాడిలో లేనటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు నేను అనుభవశాలిని, నేను సంపద సృష్టికర్తని, నాకు తెలిసినంతగా సంక్షేమం ఇచ్చేటువంటిది మరో తెలీదు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఏమైంది? ఆరోగ్యశ్రీ బకాయిలు ఏమైంది?
యా
ఆదాయాలు, పన్నేతర ఆదాయాలు, పన్ను ఆదాయాలు జిఎస్టీ ఇరవై రెండు శాతం తగ్గిపోయింది. దీనికంతా ఎవరు ఏమైనా వివరణ ఇవ్వగలుగుతారా?
okay yeah okay okay Suresh గారు, యా ఓకే ఓకే ఇస్తారు ఇస్తారు అందరు ఇస్తారు. నేను కూడా మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా, అలాగే ప్యానలిస్టులు కూడా ఇస్తారు. ముందు ఒక బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.